ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నూట పద్దెనిమిదవ కీర్తన ఏడవ చరణము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు పక్షపాతము చూపేవాడు కాదు. మంచివారిపైనను చెడ్డవారిపైనను అందరిపైనను ఒకే విధముగా ప్రేమను చూపించేవాడుగా ఉన్నాడు. అందుకనే బైబిల్ వాక్యం చెప్తుంది, ప్రేమ కలిగి నడుచుకొనుడి అని. దేవుడు ఏ విధంగా మన పట్ల ప్రేమ కలిగి నడుచుకున్నాడో అదే విధముగా మనం కూడా ఎదుటివారి పట్ల అదే ప్రేమను, దేవుని యొక్క మాదిరిని మనము చూపించే వారముగా మనము జీవించటం నేర్చుకోవాలి. మనలో సహనము లేనప్పుడు, ఓర్పు లేనప్పుడు ఇవన్నీ నశించిపోతూ ఉంటాయి. ప్రేమ అనేది మన హృదయంలో నశించిపోతుంది. కానీ మన జీవితంలో అలా కాకుండా సహనము, ఓర్పు అనే దానిని మనము అనే విత్తనాన్ని నీ హృదయంలో నాటుకొని దాన్ని ఒక మంచి వృక్షంగా నువ్వు చేసుకుంటే దేవుడు నీ పక్షాన ఉండి నీ జీవితంలో నీకు సహకారిగా ఉంటాడు. నీ ప్రతి సహకారి అయి అంటే అది యొక్క పదము వర్ణించలేనటువంటి పదము. సహకారిగా ఉండటం అంటే నీ యొక్క చేతి పనిలోను, నీ నీ వెళుతున్నప్పుడు, వస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నువ్వు పండుకున్నప్పుడు, నువ్వు చేసిన ప్రతి ఒక్క పనిలోనూ దేవుడు నీకు సహకారిగా ఉంటాడు. నీ శత్రువుల విషయమై కూడా దేవుడు వారిని నీ యొద్ద నుంచి వారిని తీసివేసి నీకు మనశ్శాంతిని, నెమ్మదిని కూడా కలుగు చేయవాడు ఆయనే. అందుకనే బైబిల్ వాక్యం చెబుతుంది, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను అంటున్నాడు. అంటే నీవు ఎక్కడికి వెళ్ళినా నీకు ఆ విశ్రాంతి, సహకారి సహకారత్వము ఇవన్నీ మనుషుల దగ్గర నీకు దొరకొచ్చు, దొరకపోవచ్చు. కానీ నీవు దేవుని ఆశ్రయిస్తే దేవుడు తప్పకుండా నీకు సహకారిగా ఉండి నీ జీవితంలో గొప్ప కార్యాలను చేస్తాడు. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు తండ్రి. నాయన, ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను స్వామి. తండ్రి నాయన, ఈ దినమున ప్రత్యేకముగా నాయన తండ్రి నాయన, మరి ఈ యొక్క వరద బాధితుల కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా తండ్రి ఎంతమంది నాయన ఆ యొక్క బాధల్లో చిక్కుకుపోయి ఉన్నారు దేవా, దయతో వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. సాటి అయిన సహకారిగా వారి ఉండి దేవా మీకు సహాయాన్ని వారికి పంపించండి దేవా. ఇంకా నాయన ఎంతో వరద ఉధృతం పెరుగుతుంది అని చెప్తూ ఉంటుండగా యొక్క మీ హస్తాన్ని ఉంచి నాయన ఆ నీటిని మీరు ఆపండి తండ్రి, వరదను తగ్గించండి నాయన. మీ చిత్తమైతే మీకు ఇష్టమైతే అంతయు నాయన మరలా నాయన మామూలుగా అయిపోవటానికి సహాయం చేయండి తండ్రి. యథావిధిగా ఎవరి పనుల్లో వారు వెళ్ళడానికి దేవా మీ కృప చూపించమని వేడుకుంటున్నాం దేవా. మా పక్షముగా ఉండి దేవా మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీ కృపలో భద్రం చేయండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. బలహీనలకు బలం చేకూర్చండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకలో ఉన్న వారిని లేవనెత్తండి, సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. నేను ఎంతమంది ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారు, తగినటువంటి ఉద్యోగాన్ని వారికి అందించమని ప్రాధేయపడుతూ ఉన్నాము తండ్రి. సహాయం చేయమ తండ్రి, మీ కృపలో భద్రం చేయండి నాయన. ఎంతమంది నాయన ఈ దినమున వివాహాలు కాకుండా మిగిలిపోయినారు, తగినటువంటి భాగస్వామితో వారిని మీరు ఐక్యపరచండి. గర్భఫలాలు లేని వారికి గర్భాన్ని మీరు తెరవమని వేడుకుంటున్నాం. వారి గర్భాన్ని మీరు ముట్టండి, స్వస్థపరచండి. అవమానాలకు ప్రతిగా రెట్టింపు ఘనతను మహిమను పొందుకోమని వేడుకుంటున్నాం దేవ. సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నేను ఎంతమంది ఈ దినమున ఎగ్జామ్స్ కోసం వెళ్తున్నారు, పరీక్షలో మీరు తోడై నడిపించండి, పరీక్షలో విజయం చేకూర్చండి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేసి క్షేమాభివృద్ధిని కలిగించమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి తండ్రి. మీ తోడు మాకు కావాలి దేవా, మీ యొక్క సహాయం మాకు కావాలి తండ్రి. నేను మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాము, మీ పైనే ఆధారపడి ఉన్నాము దేవా. సహాయం చేయండి. ప్రతి ఒక్క ఈవిని తగిన కాలమందు తగిన సమయమందు దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ ఏసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.